రిలేషన్స్లో ఉన్నామండి కాదండి, అంటే మనసులో ఎక్కడో ఉండేదండి, ఖచ్చితంగా ఉండేదండి.
ఇష్టపడి పెళ్లి చేసుకున్నారు.
అంటే if everything works out well maybe అయితే బాగుంటుంది, మంచిది, డెఫినెట్లీ బాగుంటుంది, యా అయితే బాగుంటుందని ఖచ్చితంగా ఉండేదండి, అందులో డౌట్ లేదండి, అది ఖచ్చితంగా ఉండేది.
ఇటు
బట్ నేను ఎప్పుడు మాట ఇవ్వడం కానీ కొన్ని పెళ్లి చేసుకొని అది ఎప్పుడు జరగలేదండి అసలు. నేను ఎప్పుడు మాట ఇవ్వడం కానీ ఎప్పుడు జరగలేదండి. నేను ఎప్పుడు
మీతో
ఇప్పుడు కేవలం
కూడా
రిలేషన్‌లో ఉన్నప్పుడు మీతో సార్ మీతో
ఆమె పైన డ్రగ్స్ ఆరోపణలు వచ్చాయని మీరు వెళ్ళిపోయారు ఆమె నుండి?
లేదండి, చాలా కారణాలు ఉన్నాయండి.
రిలేషన్‌లో ఉన్నప్పటి నుంచే డ్రగ్స్ అలవాటా సార్ ఆమెకు? మీతో రిలేషన్‌లో ఉన్నప్పుడు ఎప్పుడైనా మీకు అనుమానం వచ్చిందా?
2-3 ఏళ్ళ తర్వాత స్టార్ట్ అయిందండి, 2-3 ఇయర్స్ తర్వాత.
అంటే ఆమె మీకు కూడా తీసుకొని వచ్చానని చెప్పింది, ఒకసారి చెప్పింది.
ఏమండి, నేను నా జీవితంలోని నేను ఈ రోజు దాకా ఎప్పుడూ డ్రగ్స్ ముట్టుకోలేదు, ముట్టుకోను.
ఇటు ఇటు చూడండి.
ఇది పచ్చి నిజం. కావాలంటే నా హెయిర్ ఇస్తా, నా బ్లడ్ ఇస్తా, అన్నీ ఇస్తా. ఇది కూడా మీరు అనుకోవచ్చు మేబీ నెల రోజుల తర్వాత ఇది అదే. నేను జీవితంలో ఎప్పుడు ముట్టుకోలేదు, ముట్టుకోను కూడా.
ఇప్పుడు లావణ్యను బలవంతంగా డ్రగ్స్ కేసులో ఇరికించారు తప్ప నాకు డ్రగ్స్తో సంబంధం లేదని చెప్తున్నారు.
45 రోజుల పాటు ఉన్నాను జైల్లో.
ఏమండి ఒకటి చెప్తాను, ఇప్పుడు నేను ఆవిడ డ్రగ్స్ కేసులో ఇరికించేంత సీన్ నాకుంటే, అంత సీన్ నాకుంటే నాకు ఈ పరిస్థితి రాదు కదా. ఈరోజు ఈ పరిస్థితి రాదు కదా. దీని నుంచి కూడా ఆవిడ అవాయిడెడ్ it.
అంటే ఇప్పుడు మీరు రిలేషన్షిప్లో లేనప్పుడు
సార్, మీకు మాల్వీ మల్హోత్రాతో ఉన్న రిలేషన్ ఏంటి
ఏమండి, మేము కలిసి సినిమా చేసాం, అతి త్వరలో సినిమా రిలీజు, అతి త్వరలో సినిమా రిలీజు.
మరి ఆమె ఎందుకు లావణ్యతో ఫోన్‌లో మాట్లాడింది?
సార్? ఆమె
ఈవిడ ఆమెతోనే కాదండి, నాతో పనిచేసిన డైరెక్టర్స్, నా ఫ్రెండ్స్ అందరికీ ఆమె ఫోన్లు చేసిందండి, అందరికీ ఫోన్లు చేసి బెదిరించింది. అండ్ మళ్ళీ ఇందాక చెప్పినట్టే I can't talk on behalf of her. వాళ్ళకి వాళ్ళు కంప్లైంట్ ఫైల్ చేస్తారంటే నా సైడ్ నుంచి నేను ఫైల్ చేస్తాను.
ఏమని చేస్తారు? ఏం చెప్తారు మీరు?
మీరేం చేస్తారు?
ఏం చెప్తారు?
కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాత డీటెయిల్డ్గా మళ్ళీ నేనే ప్రెస్ మీట్ పెట్టి ఏం కంప్లైంట్ ఫైల్ చేశాను అని చెప్తాను.
మెయిన్గా ఇప్పుడు లావణ్య మీద ఏం ఆరోపిస్తున్నారు మీరు?
నేను ఇప్పుడు ఏం చెప్పనండి, కంప్లైంట్ ఫైల్ చేసిన తర్వాతే మాట్లాడతాను.
సార్ ఇప్పుడు లావణ్య ఎన్నో ఫోటోలు మీడియాకు రిలీజ్ చేసింది. దానిపైన మీరేం చెప్తారా? అంటే అందులో మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు.
మీరు లావణ్యని పెళ్లి చేసుకున్నారనేది కూడా చెప్తున్నది.
అదే అండి, మీరు పెళ్లి చేసుకున్నాం అని చెప్పింది అంటున్నారు. ఇందాక మీరు ఏం అడిగారు, పెళ్లి చేసుకుంటామని మాట ఇచ్చాడు అని చెప్పింది
ఇటురండి, ఇటురండి.
అని చెప్తున్నారు. ఓకే అని చెప్తున్నారు.
చెప్పండి.
సో తను రకరకాలు చెప్తున్నప్పుడు నేనేం చేయగలను?
అంటే ఇప్పుడు మీకు సంబంధం లేనప్పుడు మీ ఫ్లాట్లో తనని ఇన్ని సంవత్సరాల పాటు ఎందుకు ఉంచారని?
నేను నిజం చెప్తున్నాను. ఏమండి, రెప్యుటేషన్ ఎక్కడ పాడవుతుంది, ఎందుకు రచ్చలు, ఎందుకు మనకి, ప్రశాంతంగా ఉందాం అని మాత్రం భయపడి లేదండి.
మీరు ఆమెను పెళ్లి చేసుకున్నారా లేదా? ఆమె మీరు గుళ్ళో పెళ్లి చేసుకున్నారని చెప్తుంది.
ఏమండి, అదే అంటున్నా, మీతోని మేము పెళ్లి చేసుకున్నాం అని చెప్పింది, ఈయనతోని పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాను అని చెప్తుంది. ఏది నిజమండి?
అంటే మీరు కలిసి గణపతి పూజ కూడా చేసేవాళ్ళు, వినాయకుడి పూజ
ఏమండి, కలిసి ఒక
సార్ ఇప్పుడు మీ
చేసేవాళ్ళు.
ఇంట్లో ఉన్నప్పుడు నేను జీవితాన్ని నేను ప్రతి సంవత్సరం కూడా నాకు అంటే గుళ్ళకి వెళ్ళి పూజలు చేసి అన్ని అలవాటు.
కుటుంబ సభ్యులకి తను తెలుసా, లావణ్య తెలుసా?
ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి రోజు ఖచ్చితంగా పూజ చేయడం అనేది నాకు అలవాటు. ఆ ఒక్క రోజు మాత్రం ఖచ్చితంగా చేస్తాను.
అంటే ఒక మహిళ, ఒక యువతితో మీరు గణపతి పూజ చేశారంటే పెళ్లి చేసుకుంటే చేస్తారు కదా.
ఏమండి, మేము కాదండి, ఆహా, మీకు గణపతి పూజ పెళ్లి చేసి చేస్తారండి. గణపతి పూజ చేయడానికి పెళ్ళికి సంబంధం ఏంటండి?
అంటే ఆమెతో కలిసి కూర్చొని ఇద్దరు కలిసి చేశారని.